Praise Lord. అందరికీ వందనములు. ప్రవీణ్ అన్న, పాస్టర్ ప్రవీణ్ పగడాలన్న, ఆ అన్న చనిపోయి ఈ రోజుకి కూడా 5 డేస్ అవుతుంది. మరి మన మధ్యలో నుంచి అన్న దేవుని రాజ్యంలోనికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన చక్కగా పరదేశంలో విశ్రాంతిలో ఉన్నారని మనందరికీ తెలుసు, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా. అన్న ఎలా చనిపోయారు అనేది ఆ విషయం మనం పక్కన పెడితే, అన్న చేసిన సేవా పరిచర్య చాలా అద్భుతమైనది. అది నచ్చని వారు అనేక మంది ఉండుండొచ్చు. అన్న మరణం కూడా, ఆయన మరణాన్ని గురించి కూడా ఎంతగానో కనీసం మానవతావాది, మానవత్వంతో ఆలోచించైనా రియాక్ట్ అయి ఉంటే చాలా మంచిది. కానీ అది వారి విజ్ఞతకే మనం వదిలేయాలి. వారి గురించి మనకు అనవసరం, వారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. కేవలం ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుకుంటే, యాక్చువల్గా అసలు ఎవరండి ఈ అన్న? ప్రవీణ్ అన్న ఎవరు అసలు? మన ఇంట్లో వాడా? మా ఇంట్లో మా అన్న, తమ్ముడా, లేకపోతే మా రక్త సంబంధం కాదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, బైబిల్ గురించినటువంటి బోధనలు చేస్తూ అనేక మందికి అర్థమయ్యే రీతిలో, అలాగే వేరే వేరే ఇతర గ్రంథాల్లో నుంచి కూడా ఏమన్నా డౌట్స్ కానీ అట్లాంటివైనా ఉండుంటే అలాంటి వాటి అన్నిటినీ చదివి తెలుసుకొని వాటిని గురించి ఈ రక్షణ టీవీలో ఏమన్నా కార్యక్రమాలు పెట్టినప్పుడు వాటిలో మాట్లాడుతూ ఉండేవారు. అంతేగాని ప్రత్యేకించి ఆయన దూషించటమో ద్వేషించటం అనేది చేయలేదు. ఎవరు చేయరు, ఖచ్చితంగా చేయరు. అలా చేస్తే అది తప్పు కూడా. బట్ ఏంటంటే వాటిలో ఉన్న విషయాలు ఆయన ప్రకటించేవారు. సో అట్లాగే అది నచ్చక అనేక మంది ఆయన్ని విమర్శించడం, ఇలా చేయడం చేస్తూ ఉంటారు. అది వారి ఆలోచన, వారి ఇష్టం అనుకోండి. నేనైతే స్వతహాగా ఎప్పుడు అన్నను కలిసింది లేదు, అన్నతో మాట్లాడింది లేదు. కానీ ఈ రోజుకి అన్న లేరనే వార్త అన్న చూస్తూ ఉన్నప్పుడు ఎంతో బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే కేవలం ఆయన దైవజనులు, క్రీస్తుని ఎంతగానో మరి ప్రకటించి ఆయన సేవలో ఉంటూ ఉండగా మరణించడం అన్నమాట. అదే ఈరోజు బ్రతుకుంటే అన్న ఎంతో మరి పరిచర్య జరుగుతూ ఉండేది. అనేక మందికి మరి అనేక విషయాలు తెలియచేయటం, చారిటీస్ కానీ, అనాథ పిల్లల్ని కానీ చూసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉండేవి. ఈరోజు ఆయన లేకపోవటం ఎంతో బాధ కలిగించే విషయం. క్రైస్తవులంగా మనందరికీ కూడా ఎంతో బాధ. బట్ ఏదేమైనా అన్న కుటుంబానికి మంచి ఆదరణ, మరి శక్తి, సమాధానం కలగాలని ప్రతిరోజు కూడా ప్రార్థన చేయండి. అలాగే దైవజనులందరి గురించి కూడా ప్రార్థన చేయండి. మీ దైవజనుల్ని అభిమానించండి, ప్రేమించండి, వారి గురించి ప్రేయర్లో పెట్టండి. ఇక మీదట వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అని చెప్పి మనం అనుకోని మనల్ని మనమే తక్కువ చేసుకోవడం కన్నా, ఎవరైనా కానీ ప్రభు సేవ చేస్తున్నారు కాబట్టి దేవుణ్ణి బట్టి మనం వాళ్ళని ప్రేమిస్తాం, అంతే. ప్రవీణ్ అన్నను కూడా ఎంతగా అభిమానిస్తున్నాం, ప్రేమిస్తున్నాం అంటే కేవలం అన్న యేసయ్యని రిప్రజెంట్ చేస్తున్న విధానమే మనకు నచ్చి ఆయనని అంతగా ఇష్టపడటం జరుగుతూ ఉందన్నమాట, కేవలం దేవుని బట్టే. కనుక మనందరం కూడా మన దైవజనులను ప్రేమిద్దాము, మన క్రైస్తవ బిడ్డల్ని గౌరవించుకుంటూ ఇతరుల గురించి కూడా మనమేమి ద్వేషం కానీ లేకపోతే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారని వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి మనం. వాళ్ళు కూడా తెలుసుకొని, సత్యం ఏమిటో తెలుసుకొని క్రీస్తుని అంగీకరించాలని ప్రతి ఒక్కరూ ప్రార్థనలు చేద్దాం. ఇదే.